హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదానం కోసం బోడిగోడ తోట వచ్చానండి. చాలా రోజులు అయిపోయింది బోడిగోడ తోట వచ్చి. ఈరోజు నాతో పాటు భాగ్యమ్మ గారు, రమణమ్మ గారు వచ్చాము. స్కూల్ తీసేశారు కదా, ఇన్ని రోజులు సెలవులు కదా వాళ్లకు. సరే ఈరోజు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరు వచ్చారండి. నేను ముందు చెప్పి పంపించేశాను. ఎండ కదా, చాలామంది పనులకి వెళ్ళిపోయారంట, కొంతమంది రాలేదంట. అంతే ఎండ పనులకి వెళ్ళిపోతారంట. అక్కడ పనులకి వెళ్ళిపోయిన తర్వాత 2 గంటలకు అలా వస్తారు. నాకు ఈరోజు శుక్రవారం కాబట్టి నేను కొంచెం తొందరగా వెళ్ళాను అనమాట. 12:30 అట్లా వెళ్ళిపోయాను అనమాట. అంటే వచ్చారు, వచ్చి తీసుకెళ్ళారు. అయితే చిన్న చిన్నగా అనమాట, స్పీడ్ స్పీడ్గా రాకుండా చిన్న చిన్నగా వచ్చారు. అంటే వీళ్ళని చూసి వస్తారు కదా అట్లా. ముందుగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ నెల వీళ్ళందరూ జానీభాయ్ ఫ్యామిలీ వాళ్ళండి. జానీభాయ్ గారు, డాక్టర్ ఫాతిమా గారు, ఖుర్షిదక్క గారు, అందరూ వాళ్ళ ఖుర్షిదక్క గారు వచ్చి డాక్టర్ ఫాతిమా గారు వచ్చి వాళ్ళ అమ్మాయి అనమాట. వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి నెలలో ఒక అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈరోజు జానీభాయ్ గారు మన సంస్థ తరఫున ఎప్పుడు ఎవరికో ఒకరికి అన్నదానాలు 3 సార్లు చేసి ఒక 5,000 వచ్చి ఒక పేషెంట్కి కానీ ఒక పెళ్ళికి కానీ అవసరమైన వాళ్ళకి ఇమ్మంటారనమాట. ఈసారి ఆ 5,000ను ఒక పెళ్ళికని ఇచ్చామండి. పెళ్ళికని ఇచ్చాము. నేనైతే ఫోటోలు ఏం తీయలేదు, తీసుంటే నేను పెట్టేదాన్ని. అది ఆన్లైన్లో అనమాట. ఆన్లైన్లో వాళ్ళు నాకు ఏం చేశారంటే ఒక మెసేజ్ పంపించారు. మెసేజ్ పంపించి ఒక గూగుల్ పే, ఫోన్పే నెంబర్ పెట్టారనమాట. నేనేం చేశాను అంటే వాళ్ళకి పెళ్ళికి అవసరం అంటండి, మీరు ఆ మనీ అట్లా వాళ్ళకి వేసేయండి అని చెప్పారనమాట. సరే నేనేం చేశానంటే వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, ఫోన్ నెంబర్ ఇస్తే నేను వాళ్ళకు పెళ్ళికి, అమ్మాయి పెళ్ళి అంటే ఎవరకు మెసేజ్ వచ్చింది. సరే ఇంకా మనకేమో వాళ్ళ ఫోటోల దగ్గర నేను పెట్టాలన్నా వాళ్ళ ఫోటోలు కానీ ఏమీ లేవు, మెసేజ్ ఒక్కటే ఉంది. నేను మన గ్రూప్లో పెట్టాను మేడం వాళ్ళ మెసేజ్, నేను పంపించిన డబ్బులన్నీ గ్రూప్లో పెట్టేశాను. వాళ్ళు పంపించారనమాట. ఇలాగే వాళ్ళు ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటుంటారనమాట. ఎవరో వాళ్ళు అసలు తెలియకుండా కూడా వాళ్ళ పెళ్ళికని అమ్మాయి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ అమ్మ, పెళ్లి కూతురు అమ్మ పంపించారు. ఇలాంటి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటారనమాట ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి. మన సంస్థ తరఫున ఇంకా వాళ్ళు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.